ఈరోజు ఏర్పాటు చేసిన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అలానే నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా నిలబడుతున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరిచయ కార్యక్రమం, అలానే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సభకి విచ్చేసిన వేదిక మీద అలంకరించిన పెద్దలకి, వేదిక ముందు ఉన్న ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. రెండు వేల పంతొమ్మిదికి ముందు కోవూరు నియోజకవర్గం శాంతికి ప్రతీక. ఇక్కడ డెల్టా ప్రాంతం, పూర్తి డెల్టా ప్రాంతం, ఎవరు కూడా వివాదాలకి కక్షలకి వెళ్లే ప్రాంతం కాదు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత పరిస్థితులన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో మారాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఎన్నడూ లేని సంస్కృతిని కోవూరు నియోజకవర్గంలో పెంచి పోషిస్తూ ఈ ప్రాంతాన్ని భయ ప్రాంతాలకి గురి చేసిన పరిస్థితి మనందరూ కూడా తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది తర్వాత శాశ్వత ముఖ్యమంత్రిగా కొనసాగుతాడని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగల్భాలు పలుకుతూ ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అగత్యాలు మనందరూ కూడా తెలిసిన ఆయననే. ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలానే ఇక్కడున్న ఎమ్మెల్యే మీద గలమెత్తాలంటే అందరూ కూడా భయపడే సమయంలో ఆ రోజున ఓడిపోయిన మూడో మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న అన్ని కార్యక్రమాల నుంచి ఆ రోజు నుంచి కూడా గలమెత్తి కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్రం కూడా మొత్తం కోవూరు నియోజకవర్గం వైపు చూసేటట్టు చేసిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి దక్కుతుంది. ఆ తర్వాత మనకు తెలుసు ఎన్ని కార్యక్రమాలు జరిగాయి కోవూరు నియోజకవర్గంలో. ఒక పక్కన గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, బెట్టింగ్ క్లబ్లు, కల్తీ మద్యాన్ని గోవా గోవా నుంచి తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వ దుకాణాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిర్వహిస్తుంటే ఎవరన్నా అక్కడ మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించేవారు, ఎవరన్నా వాళ్ళని వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళ ఆస్తుల మీద దాడులు జరిగాయి. ఇలాంటి క్రమంలో ఆ రోజున మన నారా చంద్రబాబు గారు నాకు అవకాశం కల్పించారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని పుట్టిన బిడ్డని నా ప్రాంత ప్రజలకి నేను అండగా నిలబడాలి, ఇక్కడ జరుగుతున్న అక్రమాల మీద గలమెత్తాలి, ప్రాంత ప్రజలకి అన్ని విధాలుగా నేను అండగా నిలబడాలని చెప్పి ఆ రోజున అవకాశంతో మీ అందరి ముందుకు వస్తే మీ అందరూ హక్కున చేర్చుకున్నారు. మీ అందరూ భయపడద్దు, నేనుంటా మీకు అండగా, నన్ను దాటే మీ అందరి దగ్గర రావాలని చెప్పి ఎప్పుడన్నా కూడా ఏ సహాయ సహకారం మీకు ఎప్పుడు కావాలన్నా కూడా అందుకే నేను ముందుకు నిలబడితే నన్ను వెన్నుండి మీ అందరూ కూడా ప్రోత్సహించారు. అందువల్లే ఇవాళ ఈ అభిమానం కేవలం మీలోనే కాదు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలోనే కాదు, ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అంతగా నన్ను అభిమానిస్తున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం, మనం చేసిన పోరాటాలు అన్ని కూడా గట్టిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిలే గెలుపు చాలా దగ్గరగా వచ్చిన సమయం. కొన్ని పరిణామాల వల్ల నారా చంద్రబాబు గారు కొన్ని డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. పార్టీకి మొట్టమొదటి నుంచి నన్ను రాజకీయంలో అరంగేట్రం చేసింది నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు. వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి నేను మొట్టమొదటి నుంచి కూడా కట్టుబడి ఉన్నాను. రాజకీయాలు తీసుకొచ్చినప్పుడు కానివ్వండి, అలానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పుడు కానివ్వండి, ఇప్పుడు కూడా వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి కట్టుబడి పనిచేశానని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా తెలియజేస్తాను. నేను ఏదైతే నాకు మా జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కట్టుబడులు ఏదైతే నాకు ఇచ్చారో దాన్ని నేను కొనసాగిస్తాను. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గానికి ఎగిరేయడానికి శక్తివంతం లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనమంతా కూడా దానికి కట్టుబడి ఉండాలి. ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం. మన మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టారు, మన ఆస్తుల మీద దాడులు చేశారు, మన మీద ఎన్నో ఎన్నో విధాలుగా మన ప్రలోభాలు పెట్టారు. కానీ దేనికి కూడా మేము తలవలేదు. ఇవాళ వీటన్నిటికీ కేవలం తెలుగుదేశం పార్టీ గెలిపే సమాధానం ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఆక్రమణకి, మన మీద పెట్టిన అక్రమ కేసులకి, మనం ఎదుర్కొన్న కష్ట నష్టాలకి సమాధానం కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. మన అభ్యర్థులుగా ఇవాళ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. అలానే కోవూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చారు. చాలా మంచి దంపతులు, రాజకీయాల్లో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు మన నియోజకవర్గంలోనే కాకుండా మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా చేయడం జరిగింది. మనందరూ కూడా తెలిసిందే, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాకు సహాయ సహాయం కావాలంటే ఆ రోజున వాళ్ళు చేయడం జరిగింది. అలాంటి మంచి దంపతులు ఇవాళ మన ఎంపీ అభ్యర్థిగా, మన ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం మనందరూ కూడా మంచి వేళ ఈ అభ్యర్థుల్ని, దంపతుల్ని, అక్కని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంతతని మనమందరం కూడా దగ్గర ఉండి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా నేను ఖచ్చితంగా కోరుతున్నాను. మనం కోవూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ప్రతి ఇంటికి దాదాపు నూట ఇరవై ఐదు రోజులు ప్రతి ఇంటికి గడపను పెట్టాలి, ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పే ఒక లక్ష్యంతో నేను రాజకీయాలకు వచ్చింది పదవుల కోసం కాదు. కేవలం నేను పుట్టిన గడ్డ, మా నాన్నగారు ఏ విధంగా అయితే ఈ రాజకీయాలకి నేను పుట్టిన గడ్డకి ఏదైతే సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ఏ విధంగా అయితే ఆయన రాజకీయాలకు వచ్చారో ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా అదే కొనసాగించడానికి నేను రాజకీయాలకు వచ్చాను. నాకు పదవులున్నా లేకపోయినా నాలో ఉన్న పోరాట స్ఫూర్తిని ఎవరు కూడా తీయలేరని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఎన్నడూ ఏ సహాయ సహకారం కావాలి, ఎంత అవసరమైనా ఎవరు నన్ను అండ కావాలని చెప్పి కాల్ చేసినా మీ అందరికీ ఎల్ల వేళలా నేను అండగా ఉంటాను. అలానే నియోజకవర్గంలో దాదాపు డెబ్బై ఐదు వేల కుటుంబాన్ని మనము సందర్శించడం జరిగింది. వాళ్ళు ఎన్నో సమస్యలు పడుతున్నారు. గ్రామ సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, వీధిలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా నేను నోట్ చేస్తున్నాను. అక్కడిని గెలిపించుకునే ఖచ్చితంగా అక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క నాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం కోసం మనమందరం కూడా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలుపు అనివార్యం. మనం గెలిపించుకుంటుంది. ఎమ్మెల్యే అభ్యర్థినైనా ఎంపీ అభ్యర్థినైనా ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ మనం చూసాం, ఒక అవకాశం పెడితే జగన్మోహన్ రెడ్డి గారు మన ముందుకు వస్తే ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా గెలిచిన తర్వాత ఆయన చేసిన పనులన్నీ కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ నియోజకవర్గాన్ని ఒక మాఫియా అడ్డాగా తయారు చేశారు. నియోజకవర్గంలో సంపదని కొల్లగొట్టారు. మన మీద, మన ఆస్తుల మీద, అది ప్రైవేట్ ఆస్తుల మీద, అలానే ప్రభుత్వ ఆస్తుల మీద, అవన్నిటి మీద దాడి చేసి ఆయన ఆధ్వర్యంలో మండలాన్ని ఒక తమ్ముడిని తయారు చేసుకుని ఆ తమ్ముళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ నియోజకవర్గం జరిగిన దోపిడీ మనం చూసాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ కాదు. ఈయన ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గం చేస్తున్నారో ఆయన అయితే రాష్ట్రంలో కూడా ఇదే కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేస్తూ, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంకరేజ్ చేస్తూ కొనసాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మనం ఈ బాధ మనకి తొలగాలంటే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి నారా చంద్రబాబు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే కోవూరికి మనం పట్టిన మాఫియా పీడ పోవాలంటే మళ్ళీ మనకొచ్చే తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి అక్కని గెలిపించుకోవడం అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కోరుతున్నారు. మనం ఈ మెసేజ్ చాలా గట్టిగా ప్రతి గ్రామానికి చేరేయాలి, ప్రతి కుటుంబానికి చేయాలి. ఖచ్చితంగా మనందరూ కూడా భరోసా కల్పించండి. అది మీకు ఎప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వాళ్ళతో పాటు నేను కూడా మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి సభ ద్వారా మీ అందరూ కూడా చెప్తారు. ఖచ్చితంగా మీరు ఎటువంటి అపార్థాలు కలగద్దు. మీకు ఎప్పుడు ఎటువంటి సహాయ సహకారం ఉన్నా ఖచ్చితంగా ఆ దంపతుల ద్వారా చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన వేదిక మీద ఉన్న పెద్దలకి, అలానే వేదిక మీద ఉన్న కుటుంబంతో సమానమైన కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు రాజ్యసభ సభ్యులు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేయబోతున్నటువంటి దైవాంశ సంభూతులు, నిత్యం ప్రజా దైవ సంకల్పంలో, దైవ సేవలో, ప్రజాసేవలో ప్రత్యక్ష రాజకీయాల్లో రాకపోయినా ఈపీఆర్ ట్రస్ట్ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ఒక కోవూరు ప్రాంతంలోనే కాకుండా నెల్లూరు జిల్లా మొత్తం కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల ద్వారా సేవ చేయాలనేటువంటి సంకల్పంతో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దలు పూజ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఈపీఆర్ గారు చేసేటువంటి సేవా కార్యక్రమాల్లో, దైవ కార్యక్రమాల్లో నిరంతరం వారి పాత్ర కూడా అద్భుతం. అనునిత్యం ప్రజాసేవ కోసం తప్పించి ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల ద్వారా ప్రజాసేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయబోతున్నటువంటి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర జాతీయ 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 ప్రధాన కార్యదర్శి, మాజీ జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు బీద రవిచంద్ర గారికి, పెద్దలు మాజీ ఎమ్మెల్సీ బూదా కాదన్న గారికి, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి జాతీయ పార్టీ అధికార ప్రతినిధి దినేష్ గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ రూపన్న గారికి, కమలాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోవూరు మండల పార్టీ అధ్యక్షులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, వేదికను అలంకరించినటువంటి అత్యంత మహారథులైనటువంటి నాయకులందరికీ, వేదిక ముందు కూర్చున్నటువంటి దైవ సమానులైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరున, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున రెండు చేతులు జోడించి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. వేదిక ఏర్పాటు పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు, వారితో పాటు వాళ్ళ కుమారుడు అర్జున్ రెడ్డి గారు, వాళ్ళ పరిచయ కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు వచ్చాం. మీ అందరి ఏ విధంగా అయితే గత ఇరవై సంవత్సరాలుగా మాతో పాటు కలిసి నడిచారో మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనందరం లక్ష్యం ఈ నల్లత్రాసు నల్లపురెడ్డిని పదిహేను వందల కోట్ల రూపాయలు దోపిడీ చేసి కోవూరు నియోజకవర్గంలో మాఫియాలు చేసి కోవూరు నియోజకవర్గాన్ని మాఫియాలు అడ్డగా మార్చి ప్రజా దోపిడీ చేసి అవినీతే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ప్రసన్న ఓటమే మన లక్ష్యంగా, ప్రశాంతంగా గెలిపే మన లక్ష్యంగా మనందరం కూడా ముక్త కంఠంతో ఏకతాటి మీద భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరి పేరు పేరున కోరుకుంటూ, ఈరోజు మన ఆలోచన ఆశయం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పవనాలు ఇస్తా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి మోదీ మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి సభ ఏదైతే ఉందో ఈ సభ మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి సభ జరిగింది. సభ విజయవంతమైన తర్వాత ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగిస్తా ఉన్నాయి. అనేక విధాలుగా ఈరోజు విమర్శలు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. విమర్శలన్నీ పక్కన పెట్టి మనం ఒకటే చెప్తా ఉన్నాం, మనం చేశాం నీతికి నిజాయితీకి మారుపేరుగా రాజకీయాలు కొనసాగాం. అదే లక్ష్యంతో ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మరి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకేమి రాజకీయాల్లో డబ్బులు సంపాదించాల్సిన అవసరం లే. భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సంపదలు ఇచ్చారు. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వస్తా ఉన్నారు. ఈ ప్రజాసేవని ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మన అంతిమ లక్ష్యం ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా శాసనసభలోకి ప్రవేశించాలా. అదేవిధంగా పెద్దలు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ కోవూరు నియోజకవర్గం నుంచి మనం ఇవ్వాలా. వారు కూడా నెల్లూరు పార్లమెంటరీ నుంచి అఖండమైన మెజార్టీతో వాళ్ళు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ జిల్లా ప్రజల మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రజ స్వచ్ఛ అంతవరకు మరి స్వచ్ఛం డైరెక్ట్ గా రాజకీయాలు లేకపోయినా మరి ప్రజాసేవ చేసేటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఈ రోజు డైరెక్ట్ గా రాజకీయాలకు వచ్చి రాజకీయాల ద్వారా ఈ రోజు సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ముందుకొచ్చారు. వారిని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ మీద ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. ఇరవై సంవత్సరాల మన సంబంధం, మన అనుబంధం ఈ రోజు నుంచి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి, అండదండలు అందించి, అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారి గెలిపే లక్ష్యంగా మీరు పనిచేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాను. ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న పొరపాటు చేసినా దానికి మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారి గెలిపే మన లక్ష్యంగా మనం ముందుకు పోవాలా. ఈరోజు రాజకీయాల్లో ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. దినేష్ రెడ్డికి ఈ వయసు ఉంది, మరి ముందు మంచి జీవితం ఉంది. కాబట్టి దినేష్ రెడ్డికి ఏం జరగలేదు. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు కూడా మరి ఖచ్చితంగా మనం మనందరి బాధ్యత ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా శాసనసభ్యురాలుగా గెలిపించి మరి అందరూ చెప్పినట్టుగా మొట్టమొదట మన ఇంటి ఆడపడుచుగా వచ్చింది, ఆడపడుచుని ఆశీర్వదించి మరి గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరి ఆశీస్సులు ఆమెకు ఉండాలని, మీ అందరి మరి ప్రేమ, అభిమానం, ఆత్మీయతతో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ రెండు చేతులు నమస్కరించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
Yeah.